హైదరాబాద్ నుండి యూఎస్ఏ, యూకే, కెనడా ఏ దేశానికైనా fastest international courier service Avakai dot com. Free pickup, free packing.
జపాన్ని ప్రళయం ముంచెత్తబోతుంది. మరికొన్ని గంటల్లోనే బాబా వంగాగా గుర్తింపు పొందినటువంటి తత్సుకి చెప్పినటువంటి జ్యోతిష్యం జూలై ఫిఫ్త్న ప్రళయం అనేటువంటి అంశాన్ని నిజం కాబోతుందా లేదా అనేటువంటి సందర్భం నెలకొన్నటువంటి పరిస్థితుల్లో ప్రస్తుతం జపాన్లో నెలకొన్నటువంటి పరిస్థితులు తీవ్ర భయాందోళనకు గురి చేస్తున్నాయి. వరుసగా అక్కడ భూ ప్రకంపనలు చోటు చేసుకోవడం తీవ్ర ఆందోళనకు గురి చేస్తున్నాయి. ఏదైతే జ్యోతిష్యం ఆమె చెప్పిందో అదే రకమైనటువంటి ఇండికేషన్స్, సంకేతాలు అక్కడ అక్కడ కనిపించేటువంటి పరిస్థితి ఇప్పుడు తీవ్ర భయాందోళనకు గురి చేస్తున్నాయి. అంతేకాకుండా తాజాగా శాస్త్రవేత్తలు కూడా అక్కడ జపాన్లో ఉన్నటువంటి పసిఫిక్ సముద్రం వద్ద ఒక భూకంప కేంద్రంగా ఏర్పాటుకు సంకేతాలు ఉన్నాయంటూ శాస్త్రవేత్తలు కూడా నిర్ధారించడం ఇప్పుడు తీవ్ర భయాందోళనకు గురవుతున్నటువంటి సందర్భం. దీంతో ఏ క్షణాన జపాన్లో ఏం జరుగుతుందో అనేటువంటి ఒక ఆందోళన నెలకొంది. వరుసగా గత వారం రోజుల నుంచి తొమ్మిది వందల నుంచి వెయ్యి భూ ప్రకంపనలు జపాన్లో చోటు చేసుకోవడం అక్కడ ఏ రకమంటే ఏ రకమైనటువంటి భయానక పరిస్థితులు ఉన్నాయో అర్థం చేసుకోవచ్చు. మనం స్పష్టంగా ఇక్కడ చూస్తున్నాం, జపాన్లో వరుస భూకంపాలు ఇక్కడ నెలకొంటున్నాయి. తత్సుకి మెగా సునామీ సంకేతంగా ఇవి ఇవన్నీ కూడా కనిపిస్తున్నాయి. గత నిన్న ఒక్కరోజు నుంచే చాలా భూ ప్రకంపనలు కూడా జపాన్కు పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి సముద్ర తీరంలో ఈ ప్రకంపనలు చోటు చేసుకుంటున్నట్టుగా కనపడుతున్నాయి. చిన్న చిన్న ప్రకంపనలు వరుసగా దగ్గరగా సుమారు సుమారు ఐదు వందల నుంచి వెయ్యి ప్రకంపనలు ఈ వారం రోజుల్లో జపాన్ చుట్టుపక్కల అన్నిటి కూడా ఈ యొక్క ప్రకంపనలు జరిగాయనేటువంటి వాటిని గుర్తించడం ఇప్పుడు తీవ్ర సంచలనంగా మారింది. దీంతో జపాన్ జూలై ఫిఫ్త్ లోపు ఏం జరగబోతుంది జపాన్లో? జపాన్ పూర్తిగా ప్రళయంతో ముంచెత్తబోతుందా? జపాన్ రెండు వేల పదకొండు కంటే కూడా మూడు రెట్లు అధికమైనటువంటి ప్రభావంతో ఇప్పుడు జూలై ఐదున ఉండబోయేటువంటి ప్రళయం ఉంటుందంటూ కూడా తత్సుకి తన జ్యోతిష్యంలో చెప్పినటువంటి సందర్భంలో తాజాగా నెలకొన్నటువంటి సంకేతాలు. అక్కడ ఆల్రెడీ ప్రళయం మొదలైపోయింది, సునామీ రాబోతుంది, దగ్గరలోనే ఉంది అనేటువంటి ఒక అంచనాలు కూడా కనపడుతున్నాయి. దీనికి సంబంధించి అటు శాస్త్రవేత్తలు చెప్పినటువంటి అంశాలు కూడా ఇప్పుడు తీవ్ర ఆందోళనకు గురి చేస్తున్నాయి. దీనికి సంబంధించిన వార్త మనం ఒకసారి చూస్తే, ఈ అంచనాలు నిజమయ్యేలా తాజాగా శాస్త్రవేత్తలు వెల్లడించిన కొన్ని వాస్తవాలు సంచలనం రేకెత్తించాయి. జపాన్లో పసిఫిక్ మహాసముద్రం కింద సునామీ ప్రమాదకర ఫాల్ట్ జోన్లో అరుదైన స్లో మోషన్ భూకంపాన్ని అక్కడి శాస్త్రవేత్తలు గుర్తించారు. సో ఇప్పటి వరకు జ్యోతిష్యం గురించి మాట్లాడుకున్నాం, తత్సుకి చెప్పినటువంటి దాని గురించి. ఎస్, ఇక శాస్త్రవేత్తలు కూడా రంగంలోకి దిగారు, వారు కూడా దీన్ని గుర్తించారు. జపాన్లో పసిఫిక్ మహాసముద్రం కింద సునామీ ప్రమాదకరమైనటువంటి ఫాల్ట్ జోన్లో అరుదైన స్లో మోషన్ భూకంపాన్ని అక్కడి శాస్త్రవేత్తలు గుర్తించారు. దీంతో జ జపాన్ చుట్టు పరిసర ప్రాంతాలలో సునామీ హెచ్చరికలు పూర్తిగా కనిపిస్తున్నట్టుగా మనకు కనపడుతుంది. ఏ క్షణానైనా కూడా సునామీ దూసుకు వచ్చేటువంటి అవకాశం ఉన్నట్టుగా కూడా దీని ద్వారా తెలుస్తుంది. స్లో స్లిప్ ఎర్త్ క్వేక్గా దీన్ని పిలుస్తారు. సూక్ష్మ భూకంప కదలికలను అధునాతన బోరోహోల్ అబ్జర్వేటరీల ద్వారా గుర్తించారు. మొదట ఇలాంటి స్లో మోషన్ భూకంపాలు వచ్చి ఆ తర్వాత ఒక్కసారిగా భారీ భూకంపం సంభవించే అవకాశం ఉంటుందంటూ కూడా వారు అనుమానిస్తున్నారు. సో దీంతో ఇప్పుడు ఏ క్షణాన జపాన్లో ఏం జరుగుతుందో అనేటువంటి ఒక ఆందోళన అయితే నెలకొంది. ఈ స్లో స్లిప్ అనేటువంటి దాని గురించి ఒకసారి చూస్తే మనకు తెలిసి భూకంపం అంటే భూమి లోపలి పొరల్లో సర్దుబాటు. ఈ సర్దుబాటు కొన్ని క్షణాల నుంచి నిమిషాల వరకు ఉంటుంది. సర్దుబాటు అయ్యే క్రమంలో భూమిపై ఉన్న భవంతులు పడిపోతాయి, ఆస్తి నష్టం, ప్రాణ నష్టం జరుగుతుంది. ఇవే సర్దుబాట్లు సముద్రం లోపల జరిగితే దానివల్ల సముద్ర జలాలు భూమిపైకి పోటెత్తుతాయి, రాక్షస అలలు తీవ్ర ప్రాంతాల తీర ప్రాంతాలని ముంచెత్తుతాయి. దీంతో సునామీ వస్తుంది. ప్రస్తుతం జపాన్లో పసిఫిక్ మహాసముద్రం అడుగున స్లో స్లిప్ భూకంపాలను శాస్త్రవేత్తలు గుర్తించారు. దీనివల్ల ఒకేసారి పెద్ద నష్టం జరగదు, ఇది కొన్ని వారాల పాటు కొనసాగుతుంది. అయితే అది పెద్ద భూకంపానికి దీన్ని తొలి హెచ్చరికగా భావించవచ్చంటూ ప్రత్యేక పరికరాలతో దీన్ని గుర్తించారు శాస్త్రవేత్తలు. సో దీంతో ఇక అధికారికంగానే సునామీ హెచ్చరికలు జపాన్ చుట్టుముట్టినట్టుగా చెప్పుకోవచ్చు. ఎస్, ఇప్పటి వరకు తస్సుకి చెప్పినటువంటి జ్యోతిష్యం గురించి మాట్లాడడం, ఇక నుంచి శాస్త్రవేత్తలు చెబుతున్నటువంటి భయంకరమైనటువంటి పచ్చి నిజాలను ఇక చూడబోతున్నాం. జపాన్ ఇప్పుడు తీవ్ర భయాందోళన నెలకొన్నటువంటి పరిస్థితి, జపాన్కి ప్రళయం ముంచెత్తబోయేటువంటి పరిస్థితి. ఇది జపాన్తోనే ఆగుతుందా లేకుంటే ఇతర ప్రాంతాలకు కూడా వ్యాపించి ఒక ప్రళయానికి సంకేతంగా మారుతుందా అనేటువంటి ఒక అంశమైతే తీవ్ర చర్చనీయాంశంగా మారింది. ఏదేమైనా కూడా జూలై ఫిఫ్త్ ఒక డేంజర్ జోన్గా మారింది, ఒక డేంజర్ డేట్గా మారింది. జూలై ఫిఫ్త్ ఏం జరగబోతుంది అనేటువంటి ఒక ఆందోళన ప్రపంచవ్యాప్తంగా నెలకొంది. ఈ నేపథ్యంలోనే శాస్త్రవేత్తలు కూడా దీనికి సంబంధించి కొన్ని హెచ్చరికలు చేయడం ఇప్పుడు తీవ్ర సంచలనంగా మారింది. మరికొన్ని గంటల్లో ఏం జరగబోతుంది, ఇప్పటికే అనేక సంకేతాలతో అక్కడ ఉన్నటువంటి ప్రజల్ని అల్లకల్లోలంగా మారుస్తున్నటువంటి ప్రకంపనలు ఒకవైపు, శాస్త్రవేత్తలు చెప్పినటువంటి ఫాల్ట్ స్లిప్స్ సంబంధించినటువంటి సంకేతాలు మరొక వైపు, ఏ క్షణాన సముద్రం మొత్తం కూడా జపాన్ని ముంచెత్తబోతుందా అనేటువంటి ఆందోళన మరొక వైపు, జపాన్ ప్రజలు బిక్కు బిక్కుమంటూ అక్కడ గడుపుతున్నటువంటి క్షణాలు కనపడుతున్నాయి. జపాన్ ఏం జరగబోతుంది, జపాన్లో జపాన్కి ఎలాంటి ప్రళయం రాబోతుంది, జపాన్ ఇక కనుమరుగు కాబోతుందా అనేటువంటి ఒక ఇప్పుడు టాపిక్ అయితే మనకు రేజ్ అవుతున్నటువంటి పరిస్థితి. చూడట అక్కడ ఆ పరిసర ప్రాంతాల్లో నెలకొన్నటువంటి ఉద్రిక్తత, అక్కడ ఉన్నటువంటి వాతావరణానికి సంబంధించినటువంటి పూర్తి మార్పులు కూడా గమనించవచ్చు. మరికొన్ని గంటల్లోనే జపాన్ తీవ్రమైనటువంటి సంక్షోభంలో కూరుకుపోతుంది అనేటువంటి విషయం స్పష్టమవుతుంది. మరికొన్ని గంటల్లోనే అక్కడ ఏం జరగబోతుంది, దీనికి వరుసగా వస్తున్నటువంటి సంకేతాలు, వరుసగా జరుగుతున్నటువంటి ప్రకంపనల వారం రోజుల నుంచి శాస్త్రవేత్తలు చెప్తున్న ఫాల్ట్ స్లిప్ కూడా సముద్రం, పసిఫిక్ మహాసముద్రంలో నెలకొన్నటువంటి ఈ స్లిప్స్ కూడా ఏ క్షణాన అలల రూపంలో ఇరుచుకుపడబోతున్నాయా అనేటువంటి ఒక ఆందోళన అయితే నెలకొంది. ఏదేమైనా కూడా ప్రస్తుతం ఒక భీకరమైనటువంటి ఉద్రిక్త పరిస్థితి జపాన్లో నెలకొంటుంది. అక్కడ ఏం జరుగుతుంది ఏంటనేది క్షణక్షణం భయం భయంగా అక్కడ బిక్కు బిక్కుమంటూ ప్రజలు గడుపుతున్నటువంటి సందర్భం అయితే నెలకొంది. రెండు వేల పదకొండులో వచ్చినటువంటి సునామీ ప్రపంచాన్ని మొత్తాన్ని కూడా ఆశ్చర్యంలోకి కాదు షాక్కి గురి చేసింది అప్పుడు జపాన్ వచ్చినటువంటి సునామీ. ఇప్పుడు దానికి మూడింతల రెట్లు అంటున్నారు కాబట్టి తసుకి చెప్పిన దాని ప్రకారం చూస్తే ఇది ఇంకా ఎంతటి భారీ ప్రళయానికి దారి తీస్తుందా అనేటువంటి దాని గురించి కూడా ఇప్పుడు తీవ్ర చర్చనీయాంశంగా మారింది. చూడాలి జపాన్లో ఏం జరగబోతుందో గంట గంటకి అనే దానికి సంబంధించిన అప్డేట్స్ కూడా మనం చూద్దాం లైవ్లో గంట గంటకి. సో రేపటి వరకు అక్కడ ఎలాంటి పరిస్థితులు ఉంటాయో కూడా పూర్తిగా చూసేటువంటి ప్రయత్నం చేద్దాం.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.